పవన్ కళ్యాణ్ వెంట ఒక ఫేక్ ఐఏఎస్ ఆఫీసర్ తిరిగాడు కదా, ఎలా చూడొచ్చు మనం? రీసెంట్ గా అరెస్ట్ చేశారు అది.
ఏదో హైలైట్ అవడం కోసం వాళ్ళ ఎమ్మటి తిరిగిందని నా
అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎం, మామూలు వ్యక్తి కాదు. సెక్యూరిటీ ఏం చేస్తుంది అనుకుంటున్నారు మీరు?
వాళ్ళన్నీ క్లియర్గా చూసుకోవాలి. అది హైకమాండ్ మామూలుగా డిపార్ట్మెంట్కి సంబంధించింది, హోమ్ మినిస్టర్కి సంబంధించింది.
అంటే అంత పెద్ద డిప్యూటీ సీఎం వెనకలే ఇలా తిరిగితే ఆయన ప్రాణాలకి ప్రమాదం ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటున్నారు పబ్లిక్. ఇలా చూడొచ్చు.
యా, అబ్సల్యూట్లీ. కానీ హోమ్ మినిస్టర్ గారైనా సరే, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే చాలా అప్రమత్తంగా పనిచేయాలని నేను.
అంటే ఒక డిప్యూటీ సీఎంనే దగ్గరికి ఇలా వస్తే ఏంటన్న పరిస్థితి అసలు?
అవును, ఇలా ఈరోజు మన పోలీస్ యంత్రాంగం ఎలా పనిచేస్తుందో మనకి అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా పెద్ద విషయం, మామూలు మాట కాదు. India most wanted politician. Is daring, dashing and dynamic hero, dynamic leader.
ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్నారు కదా.
100%, 100%.
కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటన్న?
Honest, heroism, daring, dashing and dynamic. ఎంత ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సింపుల్గా మన ప్రాణాలకి ప్రమాదం కానీ అది ఆలోచించరు. బట్ పబ్లిక్ కోసం ఏదైనా చేయడానికి మనం వెనకెళ్ళచ్చు.
అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటన్న?
చాలా డిఫరెన్స్ ఉంది. వాళ్ళు అంతా మనీ కోసం, పాపులేషన్ కోసం చేస్తారు. కానీ కళ్యాణ్ గారు హానెస్ట్గా చేస్తారు, ప్రజల కోసం, పబ్లిక్ కోసం. తను పుట్టిందే ప్రజల కోసం.
ఒక్క ముక్కలో పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
He's daring, dashing and dynamic leader.